మాంసం తినొచ్చా తినకూడదా? మరి వీళ్ళు మాంసం కోసం అంతగా వీళ్ళు తిన్న ఆహారం ఏంటంటే దేవదూతలు తినే ఆహారం, మన్నా పరలోకపు ఆహారం అంటారు దాన్ని. అంత తిన్న తర్వాత వీళ్ళకి బాగా మాంసం మీద ఆశ పుట్టి మోషేని విసిగిస్తే మోషే అన్నాడు, ప్రభా నన్ను చంపేసి ఇంకా వాళ్ళ పోరు నేను పడలేకపోతున్నా, వాళ్ళకి ఏదైనా చేయలేదా నన్ను చంపే అన్నాడు. అందుకు దేవుడు ఏమంటాడు తెలుసా? చూడండి తర్వాత సంఖ్యాకాండం 11వ అధ్యాయంలోనే 11వ అధ్యాయము 30వ వచనం చదవమ్మా. అప్పుడు మోషే ఇజ్రాయేల్ పెద్దలు పాళెంలోనికి వెళ్ళిరి. తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేళ్లను రప్పించి పాళెము చుట్టూ ఈ పక్కన ఆ పక్కన దిన ప్రయాణం అంత దూరం వరకు భూమి మీద 2 మూరల ఎత్తున వాటిని పడజేసెను. ఆ కావున జనులు ఆ దినమంతయో రాత్రి అంతయో మరుసటి దినమంతయో లేచి ఆ పూరేళ్లను కూర్చుకొని చుండే. తక్కువ కూర్చుకున్నవాడు 100 తూములను కూర్చుకొని, వినండి, తక్కువగా అసలు వాళ్ళల్లో ఇంకా తక్కువ 10 రూపాయలు అనుకుందాం, 100 తూములు అంటే ఆ తక్కువ ఉన్న వాడికే చాలా ఎక్కువ వచ్చినట్టు. అదే అంటే ఇంకా ఎక్కువగా డబల్ డబల్ తెచ్చుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చేసి 100 తూములకు తర్వాత వారు తమ పాళెము చుట్టూ వాటిని పరిచయం. ఇంకా వినండి, చూడండి ఒకసారి, ఆ తర్వాత చూద్దాం వాక్యం, ఇటువైపు చూడండి ఒకసారి. దేవుడు ఏం చెప్పాడు? మోషే ఇదిగో రేపు వారికి పూరేళ్ళు వస్తాయి. సముద్రంలోని బలమైన గాలి పుట్టిస్తే దేవుడు వాటన్నిటిని పూరేడు పక్షులు ఎప్పుడైనా తిన్నారా మీరు? పూరేళ్ళు అంటే ఏంటి? ఇంగ్లీష్లో క్వైల్స్ అంటారు. సింగపూర్లో ఉన్నప్పుడు నేను వాటి గుడ్లు తిన్నా. గుడ్లు విడిగా మనకి ఎగ్స్ ఎలాగైతే అమ్ముతారో వాటి ఎగ్స్ అమ్ముతారు. మీరు పూరేడు పక్షులు క్వైల్స్ తిన్నారు ఎప్పుడైనా? మనకి అప్పుడప్పుడు కొన్ని పక్షులు కనపడుతూ ఉంటాయి బయటకు, ఇక్కడ కూడా చాలా అమ్ముతారు చిన్న చిన్నవి. కౌజు పిట్టలు అంటారు, సేమ్ అట్లాగే ఉంటాయి. కౌజు సెకండ్ క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ పూరేడు. ప్రపంచంలోనే అద్భుతమైన టేస్ట్గా ఉండే పక్షి పూరేడు. ఇజ్రాయేలు అడిగారని దేవుడు ఏం చేశాడంటే సముద్రం మీద గాలి పంపించి పూరేడు పక్షులు పంపిస్తే ఆ పూరేడు పక్షులు వచ్చి 1-2 మూరల ఎత్తులో, ఒక మూర అంటే ఎన్ని? ఒక మూర అంటే ఇంతే కదా, 2 మూరల ఎత్తులు అంటే అవి ఆకాశంలో ఎగిరితే వాళ్ళకి అందదని నాకు తెలిసి ఇంత ఎత్తులో వచ్చి వాళ్ళ మధ్యలో ఒక దిన ప్రయాణం అంత దూరంలో 3 అడుగుల ఎత్తులో వాళ్ళ మీదకు వచ్చి వాలితే వాళ్ళందరూ ఏం చేశారు? ఒక్కసారిగా ఏమి లేనివాడికి నీళ్లు దొరికితే ఎలా ఉంటే చెప్పండి? ఇంతకాలము నోటి తిని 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 మాంసం మాంసం అన్నవాడికి పిట్ట దొరకని, అరే నాకు 2 దొరికినాయి, నాకు 5 దొరికినాయి, నీకు ఎన్ని దొరికినాయి, ఇదే కేకలంతా. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలా మాట్లాడుకుంటారు తెలుసా? పూరేళ్ళు వస్తున్నాయి రా బాబు, పూరేళ్ళు వస్తున్నాయి, పట్టేసుకున్నారు, రెండు రెండు తీసుకురండి తీసుకురండి, వాళ్ళ పిల్లలు చెప్పడం ఇంట్లో తీసుకెళ్ళి గుడారం అంతా వేసుకుంటారు నాకు తెలిసి. మోషేనేమో కొన్ని తీసుకోమన్నాడు. వీళ్ళు ఏం చేశారు? మినిమం ఒక్కొక్కళ్ళు ఎన్ని 100 తినగలిగినన్ని కాదు, ఇంకా అక్కడ ఎక్కువ తీసుకున్నారు కానీ మినిమం 100 తూములు ఒక్కొక్కడు మినిమం. ఎందుకంటే ఎన్ని రోజులు తింటారో. మన మహా అయితే ఒకరోజు 1 కేజీ తినగలం, కానీ వాళ్ళు 100 తూములు, తూమంటే మనం లెక్క చూడాలి. ఓకే, వాళ్ళు ఎన్నో తెచ్చుకొని దాచిపెట్టేసి శుభ్రంగా వాటిని తెచ్చుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, పూరేడును చక్కగా వండుకొని తినేస్తా ఉన్నారంట. నాకు తెలిసి కొంతమంది పచ్చి కూడా పీక్కుని తిని ఉంటారు, ఎందుకంటే ఇంతకాలం వాళ్ళకి మాంసం దొరకలేదు కదా. 33వ వచనం చూడండి ఒకసారి. ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకునెను, యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతి పెట్టినందున కిబ్రోతు హత్తావా అను పేరు పెట్టి జనులు కిబ్రోతు హత్తావా హజరోకు ప్రయాణమై హజరోతులో దిగారు. వినండి, ఇక్కడ మీకు ఒక విషయం అర్థమైంది. ఇక్కడ దేవుడే పూరేడు పెట్టలు పంపించాడు. వాళ్ళు అడిగారు మాకు పూరేడు పెట్టలు కావాలి అని. మరి వాళ్ళకి ఇచ్చింది ఎవరు మాంసాన్ని? దేవుడే. వాళ్ళు తింటూ ఉండగానే నోట్లో నమలక ముందే వాటిని సగంలో ఉండగానే దేవుడు వాళ్ళని మొత్తేశాడు, చచ్చిపోయారు. వాళ్ళని అక్కడే బాతేశారు. మాంసం పంపడం ఎందుకు చంపేశాడు దేవుడు? కారణం ఏమనుకుంటున్నారు మీరు? మాంసం అడగడం తప్పంటారా? ఎందుకు దేవుడు వాళ్ళందరినీ ఎందుకు చంపేశాడు? మీరేమనుకున్నారు చెప్పండి. కింద ఒక మాట ఉంది కదా, మాంసాపేక్ష. కొంతమంది ఉన్నారు వాళ్ళలో, ఎక్కడైనా చూడండి దేవుని పిల్లలు కొంతమంది ఉంటారు, ఎగబడే బ్యాచ్ కొంతమంది ఉంటారు. ఈ బ్యాచ్ అంతా మోషే మీద తిరుగుబాటు చేసి నన్ను చంపేయి ప్రభు అని అంతగా విసిగిపోయాడంటే ఏ రేంజ్లో మోషేను దేవుణ్ణి దూషించి ఉంటారు. మాంసం కావాలి, మాంసం కావాలి, మాంసం కావాలి. అందుకే దేవుడు మాంసం పంపించాడు. కానీ వాళ్ళని చంపింది మాంసం ఇచ్చినందుకు తిన్నందుకు కాదు, వాళ్ళకున్న గ్రీడినెస్ అంటే మాంసాపేక్ష, ధనాపేక్ష, ఆపేక్ష ఎక్కువ, తిండిబోతుతనం. దేవుని కన్నా తిండిబోతుతనం. కొంతమంది ఎందుకు బతుకుతున్నారంటే తినడం కోసం బతుకుతున్నారు. చాలామంది బతకడం కోసం తింటారు, కానీ చాలామంది ఏం చేస్తారు, తినడం కోసం బతుకుతూ ఉంటారు. మీరు బయట చూడండి, యూట్యూబ్లో వీడియో చూస్తే అప్పుడప్పుడు ఇంత బిర్యానీలు పెట్టుకొని ఒంటిలు పెట్టుకొని వాళ్ళు తింటా ఉంటారు అరబ్ కంట్రీస్లో. వాళ్ళని చూసి అనుకుంటా నేను, తినడం కోసం పుట్టారే వీళ్ళకి డబ్బులు బాగా ఉండేసరికి ఏం అర్థం కావట్లేదు, తిండి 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 తిండి, భయంకరమైన తిండి. తిండిపోతుతనం అనేది దేవునికి ఇష్టం లేదు అసలు. దేవునికి అసహ్యం అంట తిండిపోతు. ఎందుకు దేవుడు వాళ్ళని చంపేశాడు? కీర్తన 78:40 చూడండి ఒకసారమ్మా. 78వ కీర్తన 40 వచనం.
అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని దుఃఖపడిరి. ఎడారి యందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి.
ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. అరణ్యంలో వాళ్ళు ఎన్నిసార్లు చూడండి దుఃఖ పెడతానే వచ్చారు. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరగబడిరి. ఇప్పుడు దేవుడు వాళ్ళని చంపింది ఎందుకు? మాంసం తిన్నందుకు, తిరగబడినందుక, తిరుగుబాటు చేసినందుకు. ఎడారి యందు ఆయన ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి. మాటి మాటికి వారు దేవుని శోధించిరి. మాటి మాటికి ఇజ్రాయేల్ పరిశుద్ధ దేవుని సంతాపము కలిగించిరి. అందుకే దేవుడు వారిని ఏం చేశాడంట? అరణ్యంలో చంపేశాడు. 106వ కీర్తన 13వ వచనం కూడా చూద్దాం ఒకసారి.
నీళ్లు వారి శత్రువులు.
106:13.
అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయి అరణ్యములో వారు బహుగా ఆశించి వారిలో దేవుని శోధించి వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను.
మర్చిపోయిరి, కనిపెట్టుకొనలేకపోయిరి, బహుగా ఆశించిరి, శోధించిరి, ఇచ్చెను,
అయినను వారి ప్రాణములను ఆయన
క్షీణత కలగజేసెను. చూడండి, వారు తమ పాళెము దండుపాళెముల మోషే ఎందును యెహోవాకు ప్రతిష్ఠించిన అహరోను ఎందును అసూయపడిరి. భూమి నెర విడిచి దాతానును అది అబీరాము గుంపును. చాలు వినండి ఒకసారి. ఈ దాతాను అబీరాము ఎవరు తెలుసా? దాతాను అబీరాములు ఎవరు తెలుసా? మోషే సైన్యంలో, ఇజ్రాయెల్ సైన్యంలో ఏదైనా కానీ వ్యతిరేకత వచ్చిందంటే ఈ రెండు గుంపుల నుండి వచ్చేది. దాతాను అబీరాం వీళ్ళిద్దరూ మోషే ఏది చేసినా వ్యతిరేకంగా మాట్లాడాడు. ఏది ఆయన చేశాడు, అలా చేశాడు, ఇక్కడ ఉండొచ్చు కదా, ఇక్కడికి తీసుకొచ్చాడు మమ్మల్ని. ఎవరైనా వ్యతిరేకతతో మాట్లాడుతున్నారంటే ఆ బ్యాచ్లో దాతాను అబీరాం. వీళ్ళ గుంపులు ఏంటంటే ప్రతిసారి దేవుని శోధించి మోషే మీద వ్యతిరేకంగా లేసరికి దేవుడు చూశాడు చూశాడు చూశాడు, ఒక్కసారిగా దాతాను అబీరాముని ఏం చేసిన నేల నెరవిడిచి మింగివేసింది. కాబట్టి దేవుడు మనకు కార్యాలు చేసినప్పుడు, ఆయన వైపు మనం చూస్తున్నప్పుడు, దేవుని కనుక మనం శోధిస్తే, దేవుణ్ణి బాధ పెడితే ఖచ్చితంగా ఒకానొక దినాన్న ప్రతిఫలాన్ని చూడాల్సి వస్తుంది. కాబట్టి అద్భుతంగా దేవుడు వాళ్ళకి ఆహారం ఇచ్చాడు. దాదాపు ఒక నెల రోజులు వస్తే మీకు పూరేళ్ళు తినండి అంటే వీళ్ళు నెల రోజుల దాకా కూడా ఆగకుండా ఒక్క రోజులోనే ఎక్కువగా గుచ్చుకొని తిని దేవుని దుఃఖపెట్టి ఆశ పెట్టినందున అటువంటి బ్యాచ్ మొత్తాన్ని దేవుడు ఏం చేశాడు? ఫస్ట్ బ్యాచ్ వీళ్ళంతా అరణ్యంలో సంహరించబడ్డారు, మాంసాపేక్ష కలిగి. ఇప్పుడు వాళ్ళకి తిన్నారు బాగానే, పాత్రలు కడుక్కోవాలి, ఇంకా తర్వాత ఏం చేయాలి వాళ్ళు? ఇంకా తాగాలి, గొంతులో ఉన్నది లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ చేయాలంటే వాళ్ళకి స్నానాలు చేయాలి. ఇప్పుడు ఏం కావాలి వాళ్ళకి? నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే మరలా వచ్చి మోషేని, అయ్యా మోషే మాకు నీళ్లు కావాలి, ఏం చేయాలి, ఏం చేయమంటావు, ఇక్కడ తీసుకొచ్చావు, ఐగుప్తులో ఉంటే మేము బాగుండేవాళ్ళం కదా, మమ్మల్ని ఎందుకు అరణ్యంలో తీసుకొచ్చావు? అరణ్యంలో వాటర్ ఉంటాయా? మేము ఇజ్రాయెల్ దేశానికి ఐగుప్తు దేశానికి ఉదయాన్నే బయలుదేరితే 5 గంటలకు బయలుదేరితే ఇజ్రాయెల్ దేశం నుండి ఐగుప్తు దేశం వెళ్తాం దాదాపు సాయంత్రం 7:30 అయింది. గంటకి 160 కిలోమీటర్ల చొప్పున బస్సులో వెళ్తా ఉంటే అంత అరణ్యమే, ఎక్కడ ఒక్క వాటర్ కూడా కనపడదు.
ఒక్క వాటర్ కూడా ఎక్కడ నీటి బుగ్గ కూడా ఉండదు. ఒక చోట మాత్రము ఒక నీటి బుగ్గను 70 తాటి చెట్లు, ఈ చెట్లు అవేంటి, ఖర్జూర చెట్లు, కొన్ని ఖర్జూర చెట్లు ఉన్న ప్లేస్ ఒకటి ఉంటుంది. అక్కడ సిప్పోరా బావి ఉంటుంది. మోషే వచ్చిన ప్లేస్ సిప్పోరా బావి ఉంది. అది సీనాయి పర్వతానికి దగ్గరలో ఉంటుంది. అక్కడ మాత్రమే కొంతమంది నివాసం, ఈత్రో ఉండేవాడు అక్కడ. మోషే పారిపోయి వెళ్ళాడు చూసారా, అక్కడ మాత్రం కొంచెం వాటర్ ఉంటాయి. ఇక ఎక్కడ కూడా ఎడారిలో వాటర్ ఉండనే భయంకరమైన అరణ్యం అది. ఈ అరణ్యములో వాళ్ళు నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఇన్ని 40 సంవత్సరాలు వాడిని పోషించాలంటే చెప్పండి, ఒక ఫంక్షన్కి వెళ్తే ఒక ఫంక్షన్లో ఒక 500 మంది 600 భోజనం పెడితే ఎన్ని వాటర్ క్యాన్లు తేవాలి? ఎన్ని తేవాలి? లెక్క అంటే ఒక 500 మందికి అంటే ఒక 50 వాటర్ క్యాన్స్ తెస్తారు కదా, 50 వాటర్ can. ఇప్పుడు ఇన్ని లక్షల మందికి వాటర్ సప్లై చేయాలంటే ఎవరైనా వాటర్ సప్లై చేస్తారా? ఎవరైనా ఇస్తారా? ఎన్ని లారీలు పంపించాలి? ఆ రోజు క్యాన్లు ఎక్కడ ఉన్నాయి, వాటర్ ఎక్కడ ఉన్నాయి, ప్యూరిఫై చేసేది ఎక్కడ ఉన్నాయి? ఇలాంటి వాళ్ళందరికీ దేవుడు అద్భుతమైనటువంటి పోషించే విధంగా వాటర్ ఇచ్చాడు. ఎలాగా వాటర్ ఎలా ఇచ్చా కూడా చూద్దాం మనం. నిర్గమకాండం 17వ అధ్యాయం చూడండి ఒకసారి. నిర్గమకాండము 17వ అధ్యాయము మొదటి నుండి చూద్దాం. తర్వాత ఇజ్రాయేలీల సర్వసమాజం యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములో సీను అరణ్యం నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగి ప్రజలు తమకు త్రాగ నీళ్లు లేనందున మోషేతో వాదించుచు, మరలా ఏం చేస్తున్నారు వీళ్ళు? వాదించుచు త్రాగుటకు మాకు నీళ్లు అడుగగా మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద సణుగుచు, ఇదెందుకు మమ్మను మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చి తిరిగి. అప్పుడు మోషే యెహోవా మొర్రపెడుచు, ఈ ప్రజలు నేనేమి చేయుదును, కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపేస్తారు ప్రభువా. అందుకే యెహోవా ఇశ్రాయేలు పెద్దలు కొందరిని తీసుకునే ప్రజలకు ముందుగా పొమ్ము, నీవు నదిని కొట్టిన నీ కర్రను చేతబట్టుకుని పొమ్ము, ఇదిగో అక్కడ హోరేబులను బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలోంచి నీళ్లు బయలుదేరిన మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలు పెద్దల కనలేదు అట్లు చేసెను, అట్లు చేశాడు. వినండి జాగ్రత్తగా. మెరీబా ఇక్కడ ఈ హోరేబు కొండ, ఇది కూడా మనం ఇజ్రాయెల్ దేశం వెళ్తే ఈ కొండను చూడొచ్చు. ఈ కొండను చూడడానికి మనం అక్కడికి వెళ్తే రాయి, మీరు అనుకుంటున్నారు ఎంతో పెద్ద రాయి అనుకుంటున్నారు, హోరేబు కొండ, హోరేబు పర్వతం. ఇక్కడ ఏంటంటే హోరేబులో బండ, పెద్ద బండ కాదు అది, చిన్న బండే. మీకు తెలుసా రాళ్లలో నీళ్లు ఉంటాయని తెలుసా మీకు? ఎప్పుడైనా చూసారా? హోరేబు బండ అనేది చాలా చిన్నదే, కానీ అందులోంచి కర్ర పెట్టి కొట్టగానే వాటర్ బయటకు వస్తానే ఉన్నాయి. ఇప్పుడు బండలో అన్ని నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే ఎక్కడి నుండైనా నా బిడ్డలు నిన్ను పోషించగలను అని చూపించడం కోసమే బండ నుంచి నీళ్ళు ఇచ్చాడు దేవుడు. అర్థమవుతుందా? బండ అనగా క్రీస్తు. క్రీస్తులో జీవజల నదులు పారుతాయనే ఉద్దేశంగా సాదృశ్యపూర్వకంగా దేవుడు ఆ అద్భుతాన్ని చేశాడు. చిన్న బండలో నీళ్లు రావటం ఏంటి?
కర్ర పెట్టి కొడితే నీళ్ళు రావడం ఏంటి? మీరు బండ పగలగొట్టండి, బండ అంతా రాతితోనే ఉంటుంది, కానీ వాటర్ వస్తాయా? దేవుడు ఆయన నమ్ముకున్న బిడ్డలకి అవసరమైతే ఏం చేస్తాడు? సముద్రాన్ని రెండుగా చేస్తాడు. అవసరమైతే ఏం చేస్తాడు దేవుడు? బండలోంచి నీళ్లు కూడా బయటికి పంపిస్తాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి మీరు ఏం చేయాలి? దేవుని మీద ఎక్కువ విశ్వాసం పెట్టుకోవాలి, అవిశ్వాసాన్ని తెచ్చుకోకూడదు. మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వాడు తెలుసా? నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కన్నా చాలా గొప్పవాడు. ఆయన బండ నుంచి నీళ్లు రప్పించగలిగిన వాడు, ఆకాశం నుండి మన్నాను కురిపించగలిగిన, ఎర్ర సముద్రం రెండుగా చీల్చగలిగిన దేవుడు. బండ నుండి నీళ్ళు వచ్చాయంట. ఆ నీళ్లతో వాళ్ళు పశువులకి నీళ్లు పెట్టారు, పిల్లలకి నీళ్లు తాగారు, వాళ్ళు స్నానాలు చేశారు, వాళ్ళు తాగారు, తిత్తిలికి పట్టుకున్నారు, ఇంకా స్టోర్ చేసుకున్నారు. మరి ఆ యొక్క ప్రదేశంలో కొంతకాలం నివాసం చేశారు, వెంటనే వెళ్ళిపోలా. మీకు చెప్పా, అరణ్యంలో వాళ్ళు ప్రయాణం ఎలా ఉంటుందంటే, ఒక ప్లేస్కి వెళ్ళారంటే గుడారాలు వేసుకుని కొన్ని సంవత్సరాలు ఉండేవాళ్ళు అక్కడే. కొంతమందికి డెలివరీస్ అవుతూ ఉంటాయి, కొంతమంది చచ్చిపోతా. మీకు తెలుసా, బయలుదేరినప్పుడు వాళ్ళ ముసలి వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చనిపోయారు చాలామంది. మేము వెళ్ళే ఎడారి ప్రయాణం అంతట్లో అక్కడక్కడక్కడంతా వాళ్ళ శవాలే ఉంటాయి. మీకు తెలుసా, అంత తవ్వి చూస్తే ఆర్కియాలజిస్టులు కనుక ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఇజ్రాయెల్ శవాలు అరణ్యం మొత్తం మీద ఉంటాయి. దేవుడు ఆయనను శోధించినందుకు 40 సంవత్సరాలు నడిపించి ఎవరైతే అడ్డు తిరిగి శోధించారో వాళ్ళందరినీ రాలిపోయేలా చేశాడు. వాళ్ళల్లో ఒక్కళ్ళని కూడా కనాను నడిపించలేదు. మరి ఎందుకు 40 సంవత్సరాలు నడిపించాడు? వాళ్ళని సిద్ధపాటు చేసి ఆజ్ఞలిచ్చి నడిపిందాం అనుకుంటే వాళ్ళని సిద్ధపాటు చేద్దాం, ఎవ్వరు కూడా దేవుని మాట వినలేదు. ఆ వాటర్ తీసుకొని దాదాపు 100 చెరువుల నీళ్లు కూడా ఒక్క పూట సరిపో వాళ్ళకి, అంతమంది జనాంగానికి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న జనాంగాన్ని దేవుడు 40 సంవత్సరాలు, వినండి, 40 సంవత్సరాలు. ఈరోజు ఇద్దరు ముగ్గురు కుటుంబాన్ని పోషించడానికి మనం అల్లాడిపోతున్నాం. ఏదో ఉద్యోగం చేసుకుంటే వచ్చిన జీతం ఈఎంఐలు పోగా, అవి పోగా, ఈ పోగా, అసలు మన వల్ల కావట్లా, అవునా కాదు? కానీ ఇన్ని లక్షల జనాభాని నీరు లేని ప్రాంతంలో దేవుడు నడిపించాడు, ఆహారం లేని ప్రాంతంలో దేవుడు నడిపించాడు. మరి వాళ్ళు వండుకోవడానికి అవకాశం లేదు, పైనుండి మన్నాను పంపించాడు, పూరేళ్లు పంపించాడు. దేవుడు అద్భుతంగా వారికి నీళ్ళు ఇచ్చి నడిపించాడు. ఇంకొక అద్భుతం కూడా జరిగింది, మన బైబిల్ గ్రంథాలు చూద్దాం. ఇప్పుడు ఇంకొక అద్భుతం చూద్దాం చూడండి. వీళ్ళు ఎన్ని సంవత్సరాలు, దాదాపు ఎన్ని సంవత్సరాలు నడిచారు ఐగుప్తు దేశం మొత్తం? 40 సంవత్సరాలు. 40 సంవత్సరాల్లో దేవుడు చేసిన అద్భుతం ఇంకా ఎంత గొప్పదంటే, వాళ్ళు వేసుకున్నటువంటి వస్త్రాలు, ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 5వ వచనం చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం 5వ వచనం,
నేను మీ దేవుడైన యెహోవానని
నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు 40 సంవత్సరం నేను మిమ్మల్ని అరణ్యములో. ఇప్పుడు చెప్పండి, దేవుడు 40 సంవత్సరాలు అరణ్యంలో ఎందుకు నడిపించాడు? నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు. ఓకే, తర్వాత మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిలిపోలేదు. చాలు వినండి. వాళ్ళకి ఇంకో అద్భుతం ఏం జరిగింది తెలుసా? వాళ్ళు వేసుకున్న బట్టలు ఏమైపోలేదంట, మొన్న క్రిస్మస్కి వేసుకున్న గుడ్డలు ఉన్నాయి అయిపోయినాయి, బట్టలు ఉన్నాయి అయిపోయినాయి. ఈ మధ్యలో కొత్త బట్టలు అనుకున్నారు మీరు. కొంతమంది నెలకోసారి 2 జతలు తీస్తారు, నాకు అర్థం కాదు. ఊరికే వెళ్ళిపోయి షాపింగ్ చేస్తూ ఉంటాం మనం. మన బట్టలు ఊరికే మాసిపోయి, మీరు ఎంతైనా పెట్టండి, ఎంతైనా చేయండి, ఊరికే మాసిపోతూ ఉంటాయి. ఏది మనం ఏసీ రూముల్లో ఉన్న వీళ్ళు అరణ్యంలో ఎక్కడ దుమ్ములో రాళ్ల మధ్యలో నడుస్తూ నడుస్తూ గుట్టల మీద నడుస్తూ ఉంటే ఇంకా మాసిపోవాలి, పాడైపోవాలి వస్త్రాలు. కానీ 40 ఇయర్స్లో వాళ్ళు ఏ బట్టలు వేసుకున్నారు ఆ బట్టలతోనే నడుస్తూ వచ్చారా, లేకపోతే ఇంకా వాళ్ళకి ఏమైనా జతలు ఉన్నాయంటారా మీరు చెప్పండి? వినండి, అక్కడ చిన్నప్పుడు బయలుదేరినాడు చిన్న షర్టు, కొంత 10 ఏళ్ళు రాగానే చిన్నపిల్ల పెద్ద పిల్ల అయిపోయింది. మెచ్యూర్ ఫంక్షన్ చేశారు మధ్యలో, అయిపోయి పెద్ద పిల్ల అయిపోయి మధ్యలో పెళ్లి చేశారు. ఏనండి, పెళ్లి చేసిన తర్వాత ఇంకో చోట పోయిన తర్వాత డెలివరీ అయ్యి పిల్లలు పుట్టారు. ఈ పిల్లలు కొంచెం దూరం వాళ్ళు కూడా 30 సంవత్సరాలు వచ్చేసినాయి. అర్థమవుతుందా మీ అందరికీ ఏం జరిగి ఉంటుందని మనం ఆలోచిస్తే? వాళ్ళు ఏదైతే వస్త్రాలు వేసుకుంటూ వచ్చారో వస్త్రాలు ఏది కూడా పాతగిలి పోలేదు. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చినాయి వాళ్ళకి, కాళ్ళు నొప్పులు వచ్చినా అసలు చెప్పులు కూడా అరిగిపోలేదంట. అంటే ఇజ్రాయెల్ వాడిన ఈరోజు కనుక మనం ఒక వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ చెప్పులు కానీ అక్కడ మ్యూజియంలో పెడితే అవి ఎట్లాగే ఉండి ఉంటాయి. కొన్నప్పుడు ఎలాగున్నాయో, చేసినప్పుడు ఎలా ఉన్నాయో, 40 ఇయర్స్ తర్వాత కూడా అలాగే. నాకు తెలిసి ఏ వస్త్రము మాయలేదు, ఏ చెప్పు కూడా అరగలేదు, అరగకుండా మాయకుండా. ఇది అద్భుతం కాదా మీరు చెప్పండి? 5-6 నెలల్లోనే మన చెప్పులు మాసిపోతున్నాయి, 5-6 నెలల్లోనే మన బట్టలు చిరిగిపోతున్నాయి. కానీ దేవుని గొప్పతనం ఇక్కడ ముందు చెప్పాడు, 40 సంవత్సరాలు ఎందుకు నడిపించాడంటే నేను దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు. అంటే ఈ వస్త్రాలు కానీ, ఈ చెప్పులే కానీ, మనకి ఏదైనా వాటరే కానీ, ఆహారమే కానీ అద్భుతంగా దేవుడు నడిపించి 40 ఇయర్స్ నడిపించాడు. నేను ఒక విషయం చెప్తున్నా, ఈరోజు నువ్వు దేవుని నమ్ముకొని దేవుని మీద ఆధారపడితే నీకు నా వల్ల కాదు అనుకున్నా కానీ నీకు ఏ విధంగా దేవుడు మార్గం చేస్తాడా లేదా మీరు చెప్పండి? ఖచ్చితంగా చేస్తాడు. ఎలాగ చేస్తాడో తెలియదు. దేవుడు అద్భుతంగా నీకు అవసరమైనప్పుడు ఒక పన్ను కట్టాలి, డబ్బు లేదు. దేవుడు ఏం చెప్పాడు? యేసుక్రీస్తు శిష్యుడితో వెళ్ళి ఒక చేపను పట్టు, ఒక చేప దొరికిద్ది, అందులో ఒక మేనా ఉంటుంది, సగం నీకు సగం నాకు, పన్ను కట్టి అంటాడు. దేవుడు ఆయన బిడ్డల్ని అద్భుతంగా పోషించగలడు అని మనం తెలుసుకోవాలి. నీకు కూడా అంతే. కష్టంగా ఉంది నాకు ఈరోజు, మీకు ఏదో కోట్లు వస్తాయని చెప్పట్లేదు, కానీ ప్రతి అవసరానికి తగ్గట్టు దేవుడు ఏం చేస్తాడంట? ప్రతి అవసరాన్ని ఆయన మహిమైశ్వర్యం చొప్పున తీరుస్తాడా లేదా? ఖచ్చితంగా తీరుస్తాడు. ఇక్కడ నుండి వాళ్ళు ఈ నీళ్లు తీసుకున్నారు, వస్త్రాలు పాతగిలిపోలేదు, ఇంకా అయిపోయింది. ఇత్తడి సర్పాలు చేస్తారు మధ్యలో తాపకరమైన సర్పాలు వచ్చి వాళ్ళని కుట్టేస్తూ ఉంటే వాళ్ళు మొరపెడితే, వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు చాలామంది చచ్చిపోతుంటే అప్పుడు దేవునికి మొరపెడితే అప్పుడు దేవుడు అన్నాడు, ఒక ఇత్తడి సర్పాన్ని చేసి పైకి పెట్టండి, దాని వైపు ఎవరు చూస్తారో వాళ్ళంతా బతుకుతారు. ఇత్తడి సర్పం ఇప్పటికీ ఉంది ఇక్కడ.
నెబో పర్వతం యోర్దాను దేశంలో మనం ఎప్పుడు వెళ్ళినప్పుడు యోర్దాను దేశం ముందు వెళ్తాం. యోర్దాను దేశంలో నెబో మౌంటైన్ ఉంటుంది, నెబో పర్వతం. దేవుడు మోషేని అక్కడ నడిపించి, ఇదిగో ఇక్కడ నుండి చూడు మోషే, దూరంగా కనబడేదంతా కూడా కనాను దేశం, నువ్వు ఇక్కడ నుండే చూడు కానీ లోపలికి మాత్రం నువ్వు ఎంటర్ అవడానికి వీలు లేదు అని చెప్తాడు దేవుడు. మోషే ఎక్కడే ఉండి అక్కడ ఇప్పుడు మనం వెళ్తే ఇత్తడి సర్పం ఏదైతే ఆ రోజు నిలబెట్టారో అది ఇప్పటికీ అక్కడ ఉంది. ఇత్తడి సర్పం ఒక పెద్ద క్రాస్ లాగా ఉంటుంది, దానికి సర్పాన్ని ఇటు ఇటు పెడతారు. మెడికల్ అసోసియేషన్లో ఒక గుర్తుంటుంది, సింబల్ తెలుసా మీకు? ఐఎంఏ అనే కాదు, టోటల్ వరల్డ్ మొత్తానికి మెడికల్ ఎమర్జెన్సీ సింబల్ ఒకటి ఉంటుంది. అది ఇత్తడి సర్పము సింబల్. రెండు పాములు ఇలా ఉంటాయి, దాన్ని చూస్తే స్వస్థత. అందుకే హీలింగ్ కోసం దాన్ని వాడతారు ఇప్పుడు కూడా. హీలింగ్ కోసం మెడికల్ డిపార్ట్మెంట్ ఇప్పటికి వాడుతున్నారు. ఇదేంటంటే ఇత్తడి సర్పం. కాబట్టి ఇజ్రాయెల్ అరణ్యంలో బాగా నడుచుకుంటూ వచ్చి, నడుచుకుంటూ వచ్చి ఈ అద్భుతాలు ఏం జరిగినాయంటే చెప్పులు కానీ వస్త్రాలు కానీ పాతికెళ్ళిపోలేదు. ఇత్తడి సర్పం కుట్టినప్పుడు వారిని దేవుడు ఎవరైతే సర్పం వైపు చూస్తారో వాళ్ళందరూ బ్రతికారు. ఆ తర్వాత మన్నాను ఇచ్చి పోషించాడు, తర్వాత మాంసం ఇచ్చి దేవుడు పోషించాడు, బండ నుంచి నీళ్లు పంపించాడు. 40 ఏళ్ళు నడిచాడు. ఇప్పుడు ఈ 40 ఏళ్ళు 38 సంవత్సరాలు నడిచి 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 చివరికి ఎప్పుడైతే సీనాయి పర్వతం దగ్గరికి వచ్చాడో దేవుడు అక్కడ మోషేను పైకి తీసుకెళ్ళి 40 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే 10 ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు. ఆజ్ఞలన్నీ బైబిల్ గ్రంథంలో ఉంటాయి, అది ఒక్కొక్కటి మీకు తెలుసు, వాటిని మీరు చదువుకోండి. ఈ 10 ఆజ్ఞలు వచ్చిన దగ్గర నుండి అక్కడ నుండి దేవుడు ఒక మందసాన్ని తయారు చేయించి అందులో ఆజ్ఞలు, పలకలు, మోషే కర్ర, తర్వాత మన్నా పాత్ర, తరతరాలు చూపించమన్నాడుగా దేవుడు, మన్నా పాత్ర అన్ని పెట్టి వాళ్ళు అక్కడ నుండి బయటికి వెళ్ళేటప్పుడు ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేసుకుని, అంతకుముందు లేదు, ప్రత్యక్ష గుడారం ఏర్పాటు చేసుకుని అందులో మందసం పెట్టి అతి పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలమును అప్పుడు దేవునికి ప్రత్యక్ష గుడారం వేసి ప్రతిరోజు అగ్నిస్తంభము, మేఘస్తంభం, అగ్నిస్తంభము కదలగానే వీళ్ళు కదిలేవాళ్ళు. నాకు తెలిసి దాదాపు 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఒకచోటే కాపురం ఉన్నారు వాళ్ళు. అగ్నిస్తంభం ఉండేదంటే రోజు, లైటింగ్ లేదు కదా. ఇప్పుడు మన కాలనీకి వెళ్ళాం అనుకో లైట్లు ఉంటాయి, స్ట్రీట్ లైట్స్. కానీ అరణ్యంలో వాళ్ళకి అగ్నిస్తంభం స్ట్రీట్ లైట్గా ఉండేది. పగలంతానేమో మేఘస్తంభం ఎండబడకుండా, రాత్రి ఏమో అగ్ని, ఇవి కదలగానే వాళ్ళు కదిలేవాళ్ళు అంట. ఈ విధంగా 40 years journey చేస్తే వీళ్ళలో ఎంతమంది చివరికి కనాను వెళ్ళారు? ఆ ఇద్దరు ఎవరు? యెహోషువ, కాలేబు. మిగతా వాళ్ళందరూ ఏమైపోయారు? దేవుడు ఏం చెప్పాడు? మిమ్మల్ని కనానికి నడిపిస్తా అన్నాడుగా, నువ్వు నడిచారు వాళ్ళు. దేవుడిచ్చిన వాగ్దానాన్ని వాళ్ళు ఏం చేశారు? పోగొట్టుకున్నారు, నడవలేక. ఇదంతా నేను నెక్స్ట్ చెప్తాను మీకు, ఎందుకు వెళ్ళలేకపోయారు, ఎంతమంది వెళ్ళారు. 40 సంవత్సరాల ప్రయాణము మనం అరగంటలో అయిద్దంటారా? కొన్ని సందర్భాలు మాత్రం చెప్పుకున్నాం మనం. ఇవన్నీ చెప్పాలంటే ఒక్కొక్క వచనం చొప్పున చదువుకుంటే వెళ్తే మీరు ఏం చేస్తారంటే నిర్గమకాండం చదవండి ఇంటికి వెళ్ళి. ఈరోజు, ఇవాళ రేపటి ఈ వారంలో నిర్గమకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం చదవండి, మీకు స్టోరీ అంతా బాగా అర్థమైపోయింది. నేనేంటంటే పై పైన పై పైన ఏం ఎక్కడికి వచ్చారు, ఏం చేశారని మీకు జస్ట్ పైన ఓవర్ వ్యూ ఇచ్చా అంతే, గుర్తుపెట్టుకో. ఈ విధంగా 40 సంవత్సరాలు నడిపించినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా నడిపించగలడా లేడా?
మనకి ఆలోచిస్తే ఐగుప్తు నుండి కనానుకు నడిపించాడు వాళ్ళని, మనల్ని ఈ లోకం నుండి పరలోకానికి నడిపిస్తాడు దేవుడు. మధ్యలో దేవుని గ్రంథం అనేది ఒక ఆజ్ఞలు ఇచ్చాడు మనకి. సీనాయి అనుభవం అంటారు దీన్ని. ఇందులో బైబిల్లో దేవుని ఆజ్ఞలు ఇవన్నీ మనం పాటిస్తేనే మనం పరలోకానికి వెళ్ళగలం. లేదంటే మనం వెళ్ళగలమా? అవకాశం ఉందంటారా? లేదు. గుర్తుపెట్టుకోండి, బైబిల్ గ్రంథం మొదటి నుండి మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా. గుర్తున్నాయి అన్నీ కూడా మీకు? అన్నీ గుర్తున్నా లేదా? ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలు చెప్పుకున్నాం? మోషే దాదాపు మోషేకు మూడు ఏమంటారు దాన్ని, మూడు స్థితులు ఉన్నాయి. ఒకటి ఫస్ట్ 40 ఇయర్స్. ఫస్ట్ 40 ఇయర్స్ ఎక్కడ ఉన్నాడు? తల్లి దగ్గర పెరిగాడు, అన్ని ఐగుప్తు విద్యలు నేర్చుకున్నాడు. నెక్స్ట్ 40 ఇయర్స్ ఎక్కడ ఉన్నాడు? అరణ్యంలో, మిద్యాను దేశంలో ఈతుల దగ్గర గొర్రెలు మేపుకుంటూ తిరిగాడు. నెక్స్ట్ 40 ఇయర్స్ ఎక్కడున్నాడు? ఈ అరణ్య యాత్రలో ఉన్నాడు. ఈయన దేవుడు చివరికి మోషేను కూడా కనాను పంపించరా. ఇది మరీ దారుణం కదా. వీళ్ళందరూ నడిపించి లీడర్గా ఉండి గొప్ప నాయకుడుగా ఉన్న మోషేకి కనానుకు చూడటానికి అవకాశం లేదండి. ఎంత దారుణం చూడండి. ఎందుకు పంపించలేదు? బండతో మాట్లాడమంటే బండను కొడతాడు. ఒకసారి కొట్టాడు, ఇంకోసారి మాట్లాడమంటే బండను కొడతాడు. బండనగా క్రీస్తుకు సాదృశ్యం, కొట్టకూడదు, మాట్లాడాలి. ఆ రోజు సాతాను కూడా మోషే చనిపోయినప్పుడు శరీరంతో వెళ్తుంటే అడ్డుపడేదంట, వెళ్ళటానికి వీళ్ళే తప్పు చేశాడని. అంత గొప్పగా ఉన్న మోషే కూడా పరమ కనాను ప్రవేశించలేదు. మరి మన కనాను ప్రవేశించాలంటే మనం ఎంత బాగా ఉండాలని మీరు ఆలోచిస్తే, ఆ రోజుల్లో మోషేకి అవకాశంలో, ఈ రోజుల్లో మనలాంటి దరిద్రులందరికీ కూడా దేవుడు అవకాశము ఇచ్చాడు. అంతగా నడిపించి వాళ్ళ కోసం సమస్తాన్ని విడిచిపెట్టి, రాజరికాన్ని విడిచిపెట్టి, రాజును విడిచిపెట్టి, రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్య యాత్ర చేసిన మోషేకి దేవుడు అవకాశం ఇవ్వలేదంటే నీవు నేను ఎంత చెప్పండి, ఎంత ఇంకా దేవునిలో ఎంత బలంగా ఎదగాలో ఆలోచించుకోండి. ఓకే, అరణ్య యాత్ర సింపుల్గా ఫైనల్గా మనం చాలా ఓవర్ వ్యూ వెళ్ళిపోయాం. ఇంకా మీరు డీటెయిల్ కావాలంటే బైబిల్ వాక్యం చదవండి. బైబిల్ వాక్యం చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ప్రార్థన చేద్దామా? చిన్న ప్రార్థన చేద్దాం, తలలో ఉంచండి. మహాపరిశుద్ధుడైన యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. నిత్యుడైన తండ్రి, మమ్మల్ని ప్రేమించి రక్షించి సజీవుల లెక్కలో ఉంచిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవా, ఇజ్రాయేలును ఎలాగైతే సముద్రం దాటించి నడిపించారో, అరణ్యంలో నడిపించారో, వారిని నడిపించిన దేవుడు మా ప్రయాణంలో, మా యాత్రలో, ఈ లోక యాత్రలో మమ్మల్ని నడిపించగలిగిన దేవుడు అని ఎరిగి నేను అడుగుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను. మీ ఆత్మతో నింపండి. బైబిల్ వాక్యాన్ని మేము సరిగా అర్థం చేసుకొని అనేక మందికి వివరించి చెప్పుటకు మాకు జ్ఞానమును దయచేయండి. ఈ రోజునైనా మీ సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తున్న మీ ఆత్మతో నింపు ప్రభా. వాక్యం విన్న బిడ్డలందరూ నాయన అయ్యా ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి స్థితిలో ఉన్నారో మీకు తెలుసు. వారందరినీ మీరు విడిపించి పరలోక రాజ్యముకు నడిపించండి.
ఇద్దరు మాత్రమే కనాను ప్రవేశించారు. మేము కూడా కనాను ప్రవేశించుటకు, అనగా పరలోక రాజ్యము ప్రవేశించుటకు మీరు మాకు కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మీ ఆత్మతో నింపి బలపరిచి వచ్చిన బిడ్డలందరినైనా మీరు మహిమపరిచి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకుంటారు. యేసయ్య నామములో, శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొని పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.